అందరికీ నమస్కారం. ఇది సలివేంద్ర. అక్కడ పేరు చెప్పు, పెద్ద
అంకమ్మ.
చెప్పిన సమస్య ఏం చెప్పు.
నా సమస్య ఇల్లు లేదు, ఏదో మేము బతికిదీరు ఇక్కడికి వచ్చున్నాము. మా అత్త చూస్తే మా అత్త అసలు చూడదు. మా అత్త ఊరూరికి ప్రయాణం. మేము ఏదో బతికేదానికి వచ్చున్నాం.
అయితే చూశారు కదా, ఇది ఏంటంటే ఇప్పుడు ఎన్ని మీకు లాస్ట్లో ఎన్ని చూపిస్తాను. సిస్టర్ గారు మనం వాళ్ళ అమ్మగారిని కూడా ఒక ప్రోగ్రాం చేసాం. మన రోజు మన బియ్యం అవి ఇచ్చాం. తర్వాత వాళ్ళ అమ్మగారికి సిస్టర్ గారికి చెప్పిన తర్వాత సిస్టర్ గారు మనకి ఫోన్ చేసి అన్న ఇల్లు వస్తుంది అని చెప్పడం జరిగింది. కానీ ఇల్లు మన సైజ్ చూసుకోలేదు. ఆ ఇల్లుకి ఏంటంటే మనకు పూర్తిగా కూడా ఈ ఇల్లు చూపించాను కదా, సగానికి కూడా రాలేదు. ప్రస్తుతానికి వర్షం ఆగడానికి మాత్రం కొంచెం మనం ఆపగలిగాం కొద్దిగా. ఒకవేళ మీరు ఎవరైనా వీడియో చూసిన తర్వాత చూసారు, చుట్టుపక్కల సొంత స్థలం కూడా కాదు ఇది. వాళ్ళు ఉంటాకి ఆ సైడ్కైనా రేకులైనా లేదా ఏదైనా కొంచెం మీరు ఆస్కారంగా అందిస్తారని చెప్పేసి మనం అయితే వీడియో పెడుతున్నాం. పాపం చూశారు కదా, అన్నగారు పోర్టులో పనికి వెళ్ళారంట. సిస్టర్ ఎంతమంది పిల్లలు?
పిల్లడు.
పిల్లడు ఒకడే, బాబు ఒకడే. ఏం చెప్తారంటే మేము వారికి ఒకసారి తెచ్చుకుంటాము బియ్యం అయ్యి అని చెప్తుంది. మీకు వీలైనంత వరకు ఆల్రెడీ మీకు చెప్పాను, మనం గూడూరు అవతలకి వెళ్ళి వాళ్ళ అమ్మగారికి వీడియో పెట్టాము. వాళ్ళ పరిస్థితి బాగాలేదు. తర్వాత వీళ్ళ గురించి అయితే మనకు తెలియదు. ఫస్ట్ ఇవన్నీ చూపిస్తున్నాను, ఖచ్చితంగా చూడండి. ఇది ఎంత భయంకరంగా ఉందంటే చూడటానికి ఎంత భయంకరంగా ఉంది. మీకు వీలైనంత వరకు మీకు సహాయం చేయడానికి మీరు ముందుకు వచ్చినట్టయితే సిస్టర్ గారు ఇది సల్లింద్ర అన్నగారు ఆల్రెడీ మీకు ఎందుకు చూపిస్తానంటే అన్నగారు కూడా పాపం వర్షంలో చాలా కష్టపడ్డాడు. వర్షంలోనే పట్టేయడం జరిగింది. కొంచెమైనా కొద్దిగా ఆధారంగా ఉంటుందని మనం అయితే నమ్మి మనం పట్టేసాం. అన్నగారు మనకి హెల్ప్ చేశారు. అయితే మళ్ళీ చెప్తాను, ఈ సిస్టర్ గారు చూడండి, వీళ్ళకి చుట్టూ ఇది చూపిస్తున్నాను, లాస్ట్ దాకా చూడండి. మీకు వీలైనంత వరకు ఒకవేళ సహాయం చేయాలనుకుంటే మీ వంతు మీరు సహాయం చేయండి. అన్న మీ పేరు కూడా చెప్పు.
నా పేరు పాస్టర్ కరుణాకర్.
పాస్టర్ గారు ఇది సలింద్రలో ఉంటాడు. సిస్టర్ మళ్ళీ ఒకసారి చెప్పండి మీకు మీ సమస్య మళ్ళీ ఒకసారి.
మేము మర్చిపోతున్నాం సార్ మేము.
సెల్ ఇంకోటిదే వేసింది దేనికి పనికి రాకుండా పోతుంది, వేస్ట్ ఇది.
అంటే వాళ్ళని అడిగినా నేను.
వర్షంలో మనం పట్లు అడిగారు కాబట్టి పట్లు ఇచ్చేదానికి వచ్చాం.
వేసన్నా వేస్ట్ అది, వేస్ట్ ఏదైతే మార్చి పెట్టరు.
లే, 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 లే. మళ్ళీ ఆడుకుందులే, మళ్ళీ ఆడుకుందులే, మళ్ళీ ఆడుకుందులే.
టమాటో
ఆడుకుందులే.
ఇలాంటివి బాధాకరం. ఒకప్పుడు మన ఏగో వచ్చేసింది ఇంట్లో, మళ్ళీ జరుగుతుంది అది.
దాన్ని లాక్ లాక్ ఫస్ట్.
కట్టు, ఈ కొస కట్టు, ఈ కొస కట్టు పెట్టు.
ఏదో పట్టుకో, కొత్త పట్టుకో, వదలు.
ఈ చివరి లాగుతావా? ఓకే ఓకే. ఇప్పుడు అవతలకి వెళ్ళి అది అక్కడ పట్టుకోకుండా వచ్చి అందించమ్మా, ఇది అంది పైకి ఆడి కొంచెం పైకి ఎదురు, పట్ట పైకి వదులు.
నేను పైకి ఎక్కలేనా?
ఆహా, పట్ట పైకి వదులు అంటున్నా, నువ్వు ఎక్కొద్దు.
లాగు లాగు చెప్తా.
పైకి ఎత్తి దీనికి తాడెక్కిచ్చేది, తాడు పైకి ఎక్కాలి ఇంకొంచెం అది అందించు. కొద్ది ఓకే తీసుకో. వర్షం పడతా ఉంది. ఈ పక్కరానా?
లాగు లాగు లాగు,
చాలు చాలు, ఈ పక్క తీసుకో. ఈ తాడి ఈ సార్లు మొత్తం వద్దు, మొత్తం ఈడు వచ్చేస్తుంది.
అది లాక్కో. కొత్త లాక్కో చెప్తా.
మేము ఏదో కడుపు ఆకలికి వచ్చినాం, మా అత్తోళ్ళ కాడికి వచ్చాము చలింద్రాకి. ఆమె చూస్తే మమ్మల్ని పట్టించుకోదు, వెళ్ళిపోయింది. మేమేదో స్థలం ఒక స్థలం అడిగినాం, ఆడ వేసుకుని ఇల్లు వేసుకుని ఉన్నాము. మేమేదో పరిస్థితుల్లో బాగలేక మా ఇల్లు పరిస్థితులు లేక వచ్చేసాం.